కార్డియాలజిస్ట్ డాక్టర్ అభిషేక్ గారు కూడా విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వారి యొక్క సేవలను అందిస్తున్నారు. వాళ్ళు ఏ విధంగా స్క్రీనింగ్ టెస్టులు ఉన్నాయి, ఏ విధంగా ఈసీజీ ఉంది, ఇలాంటి అనేక రకాల పరీక్షలు నిర్వహిస్తున్నారు. వారిని అడిగి కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తుందో కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
కార్డియాక్ ప్రాబ్లమ్స్ ప్రజలకు బేసిక్గా ఎందుకు వస్తుంది సార్? వయసుతో సంబంధం లేకుండా చాలామందికి వస్తుంది. కామన్ మ్యాన్ నుంచి సినిమా హీరోల వరకు కూడా ఉన్నట్లుండి కుప్పకూలిపోతున్నారు. వాళ్ళు రెగ్యులర్గా వాక్ చేస్తుంటారు, జిమ్ చేస్తుంటారు. ఆయన సరైనటువంటి నడత నడక ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కార్డియాక్ అరెస్ట్లను, హార్ట్ ప్రాబ్లమ్స్ రకరకాల పరిస్థితుల్లో వాళ్ళు చనిపోవడం మనం చూస్తున్నాం. ఎందుకు వస్తుంది అంటారు?
సో ముందుగా తిరుపతి వాకర్స్ అసోసియేషన్కి, వినాయక సాగర్ పార్క్కి విచ్చేసిన అతిథులందరికీ నా ధన్యవాదాలు. సో మీరు అడిగిన క్వశ్చన్ చాలా రైట్ అండి. సో ఎందువల్ల హార్ట్ ప్రాబ్లం అనేది ముందుగా వస్తుంది అనేది, సో ఈ ప్రివెన్షన్ అవేర్నెస్ లేకపోవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోయాయి. యూజువల్గా eighty percent of the premature cardiac డెత్స్ని మనము హెల్త్ అవేర్నెస్ ద్వారా మనము ప్రివెంట్ చేయొచ్చు. హెల్త్ అవేర్నెస్ అంటే again walking, so number matters. So everyday మనం thirty to sixty minutes of physical activity అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనం ఏం తింటున్నాం అనేది మనకి చాలా ఇంపార్టెంట్, దాని మీద ధ్యాస వహించాలి. సో ఇప్పుడుండే first fast foods, junk foods ఈజీగా అవైలబిలిటీ ఉండడం వల్ల మన డైట్ కాన్షియస్నెస్ అనేది చాలా తగ్గిపోయింది. సో ఎక్కువగా మనం freshly available cooked food, boi boiled food ఎక్కువ తినాలి. దాంట్లో మెయిన్గా కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ మన మెయిన్ క్వాంటిటీలో ఉండాలి. ఇది కాకుండా స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది ఈ ఈ రోజుల్లో లోపిస్తుంది. So seven hours of sleep చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మెడిటేషన్, యోగా, లేకపోతే ప్రాణాయామం, లేకపోతే సమ్ అదర్ రిక్రియేషనల్ యాక్టివిటీస్ ఉండాలి. అదేవిధంగా spending time with your children కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో కిడ్స్కి కూడా మనం ఏం నేర్పించాలంటే చిన్న వయసు నుంచే వాళ్ళు తినే ఫుడ్ ఏది ఇంపార్టెంట్ ఫుడ్, ఏది తినొచ్చు, ఏది తినకూడదు, వాళ్ళ స్లీప్ హ్యాబిట్స్, వాళ్ళ స్ట్రెస్ మేనేజ్మెంట్, వాళ్ళని మీతో పాటు వాకింగ్ తీసుకెళ్ళడం, వాళ్ళకి ఎక్సర్సైజ్ అవేర్నెస్ నేర్పించడం, ఇవన్నీ చేయడం వల్ల ప్రిమెచ్యూర్ డెత్స్ అంటే యంగ్ ఏజ్లోనే హార్ట్ డిసీజెస్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. సో అది సెలబ్రిటీ కావచ్చు, కామన్ మ్యాన్ కావచ్చు, ఎవరికైనా సరే హార్ట్ ప్రాబ్లం అనేది ఈక్వల్గానే అఫెక్ట్ చేస్తుంది. కనుక అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రివెన్షన్ ఏ విధంగా చేయొచ్చు. సో టైమ్లీ స్క్రీనింగ్ అంటే every year sugar, B P, cholesterol, thyroid ఈ డిసీజెస్ కోసం స్క్రీన్ చేసుకోవడం, హార్ట్ ఎక్సర్సైజ్ కెపాసిటీని చూసుకోవడం అంటే థ్రెడ్మిల్ చేయడం, ఎక్కువ చేసుకోవడం, ఈసీజీ చేసుకోవడం, ఇలాంటి బేసిక్ టెస్ట్ ద్వారా మనము ఎర్లీగా హార్ట్ ప్రాబ్లమ్స్ని ప్రివెంట్ చేయొచ్చు. సో ఈరోజు ఈ క్యాంప్ ద్వారా మనం ఏం చేస్తున్నామంటే మేము బేసిక్గా ఒక ర్యాండమ్ షుగర్ ఎలా ఉంది, బీపీ ఎలా ఉంది పేషెంట్కి, పల్స్ ఎలా ఉంది, సాచురేషన్ ఎలా ఉంది, దీంతోపాటు ఈసీజీలో ఏమైనా మార్పిడి ఉందా లేదా చూస్తున్నాము. ఒకవేళ తేడాగా ఉండే పేషెంట్స్కి ఫ్రీగా నారాయణాద్రి హాస్పిటల్లో ఎకో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా దాని మించి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమైనా ఉంటే కూడా అవి కూడా కన్సెషన్ రేట్స్లో అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
కొంతమందికి హార్ట్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్లే లోపనే పరిస్థితి చేజారిపోతూ ఉంటుంది. మనకు హార్ట్ ప్రాబ్లం ఉంది అని మనం ఐడెంటిఫై చేయడానికి ఏ విధమైన సిమ్టమ్స్ ఉంటాయి?
సో హార్ట్ ప్రాబ్లం అనేది ఒక మిస్కరైడర్. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మందిలోనే మనకి ఈసీజీలో కానీ ఎకోలో కానీ చేంజెస్ ఉంటాయి. ఈసీజీ ఎకోలో మిస్ అయ్యే చేంజెస్ మనము డైరెక్ట్గా హాస్పిటల్కి వస్తే ట్రోపోనిన్ అనే టెస్ట్ ఒకటి చేస్తాము. అంటే హార్ట్ ముందుగా మజిల్ డ్యామేజ్ అయిందంటే అది కనుక్కునేది ట్రోపోనిన్ ద్వారా. ట్రోపోనిన్లో కూడా కొన్నిసార్లు నెగిటివ్ వచ్చి హార్ట్ ప్రాబ్లం ఉండే పేషెంట్స్ కూడా ఉంటారు. వీళ్ళందరికీ మన కీలకమైన ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హిస్టరీ అండి. సో మనకి స్ట్రాంగ్ హిస్టరీ ఉంది, లేదా ఫ్యామిలీలో హార్ట్ డిసీజ్ ఉంది, ఇలాంటి పేషెంట్స్ ఒక చిన్న సిమ్టమ్ చెప్పినా కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. వెంటనే మనము వాళ్ళకి ఫర్దర్ స్క్రీనింగ్ చేయాలి. అంటే సిటీ యాంజియోగ్రామ్ లాలి, లేకపోతే అయోటిక్ డిసీజ్ రూల్ అవుట్ చేయడానికి సిటీ అయోటోగ్రామ్, లేకపోతే ఇంకా స్ట్రాంగ్ హిస్టరీ ఉన్న వాళ్ళలో యాంజియోగ్రామ్ కానీ చేయడం జరుగుతుంది.